సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. 2025 నవంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు. ఈ నవంబర్ మాసం పవిత్రమైనటువంటి భక్తి ప్రపత్తులకు కారణమైనటువంటి కార్తీక మాసంలో ఉంది. నవంబర్ నెల 22 వరకు కూడా మనకు కార్తీక మాసం కొనసాగుతుంది. నవంబర్ నెల 22 తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మార్గశిర మాసం కూడా మనకు దైవారాధనలకు, దీక్షలకు అనుకూలమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో అయ్యప్ప దీక్షలు, శివదీక్షలు, శివకేశవ భేదం లేకుండా మనము పరమశివుణ్ణి, మహావిష్ణువుని ఆచరించడం, ముఖ్యంగా దీపారాధనలు చేయడం, శివాభిషేకాలు, దీపదానాలు చేయడం, నదుల్లో కోనేటిల్లో దీపాలను వెలిగించి వదలడం, వనభోజనాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ఉపాసనతో శివపూజలు నిర్వహించడం, శైవక్షేత్రాలను సందర్శించడం, నిరంతరం శివనామస్మరణతో కాలం గడిపేటువంటి పవిత్రమైనటువంటి కార్తీక మాసం. భక్తి సంబంధమైనటువంటి ప్రజలే కాకుండా సాధారణ ప్రజలు కూడా ఈ కార్తీక మాసంలో వారి యొక్క ఆహార పద్ధతులు మార్చుకుని శాకాహారానికి పరిమితం కావడం, సూర్యోదయానికి ముందుగానే వేకుజామున నిద్రలేసి స్నానాలు ఆచరించడం, నదీ స్నానాలు కానీ, కోనేటి స్నానాలు కానీ, సముద్ర స్నానాలు ఆచరించడం, నిరంతరం భక్తి భావనతో దీక్షా తత్పరులై ఈ మాసంలో కాలం గడుపుతూ ఉంటారు. అటువంటి ఈ పవిత్ర నవంబర్ మాసంలో మనకు గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు నీచస్థానాన్ని అనగా తులారాశిని వదిలిపెట్టి నవంబర్ 16వ తారీఖున వృశ్చిక రాశిలోని ప్రవేశిస్తాడు. కుజగ్రహం తన స్వస్థానమైనటువంటి వృశ్చిక రాశిలోనే ఈ మాసమంతా కూడా సంచారాన్ని కొనసాగుతుంది. ఇక మిథున కన్యారాశులకి అధిపతి అయినటువంటి ఈ బుధగ్రహము వృశ్చిక రాశిలోనే ఈ మాసమంతా కూడా తన సంచారాన్ని ముందుకు సాగుకుంటూ వెళ్తాడు. ఇక గురువు అతిచార రీత్యా మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించాడు. కర్కాటక రాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. కర్కాటక రాశిలో ఉచ్చస్థానాన్ని గురువు పొందుతాడు. శుక్రుడు వృషభ రాశిలో ఈ మాసమంతా కూడా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో ఉన్నాడు. నవంబర్లో ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో రాహుకేతువుల సంచారం కొనసాగుతుంది. ధనుస్సు రాశి వారికి 2025 నవంబర్ మాసంలో మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు ప్రధానంగా అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి.
భాగ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నవంబర్ నెల 16 వరకు కూడా లాభములో తులారాశిలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు అందుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా బలపడతారు. షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా లాభంలో తులారాశిలోనే సంచరించడం వల్ల సృజన సహకారంతో కలిసి గట్టి పోటీని ఎదుర్కొని మంచి విజయాలను సాధిస్తారు. అవకాశాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలను, ఆదాయాల్ని అందుకుంటారు. తృతీయ భావంలో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు కనుక జన సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటున్నాయి. నూతన వ్యక్తుల వల్ల, నూతన వ్యాపారాల వల్ల, నూతన ఉద్యోగాల వల్ల కూడా మీరు అనుకూల వాతావరణాన్ని అనగా లాభాలని అందుకుంటారు. మరి 2025 నవంబర్ మాసంలో ఈ ధనుసు రాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శని, కేతువులు ప్రధానంగా ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశ స్వామికి గరికమాలను సమర్పించండి. ఆంజనేయ స్వామిని సందర్శించుకోండి. దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించండి. సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి దానం చేయడం వల్ల ధనుసు రాశి వారికి మరింతగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.